మాకైతే ఇక్కడ చల్లగా ఉందండి వాతావరణం, అందుకనేసి వేడి వేడి పకోడాలు చేసుకొని తింటున్నాం ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Hi friends, welcome to my channel. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి చికెన్ కబాబ్ అండి. చాలా సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా మీరు కూడా చేయాలంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ వీడియోనైతే మీరు చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
అర్ధ కేజీ చికెన్ తీసుకున్నాము, కడిగి మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు చికెన్ కబాబ్ చేయడానికి కావాల్సిన పదార్థాలను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ తీసుకోండి మీరు కూడా పదార్థాలను అయితే. ఇప్పుడు మనం చికెన్లోకి అయితే అరటి స్పూన్ కారం వేసుకుందామండి. కారం వేసేసుకున్నాం. గరం మసాలా కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం మిరియాల పౌడర్ కొద్దిగా వేసుకుందాం. అరటి అరటి స్పూన్ వేసుకోండి అన్నీ మీరు కూడా. మేము అదే విధంగా వేస్తున్నాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. మీరు రెడీ చేసి పెట్టుకొని ఉంటే ఇంట్లో ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు ఇందులోకి మనం కబాబ్ పౌడర్ అండి, ఇది ఇది ఖచ్చితంగా వేయాల్సిందే. ఇది వేస్తేనే మనకు కబాబ్ అనేది చక్కగా మనకు రెడీ అవుతుంది. ఇప్పుడు శనగపిండి కూడా వేసుకుందాం. ఇప్పుడు సరిపడంత ఉప్పు కూడా వేసుకుందామండి ఇందులోకి మనం. ఇప్పుడు ఇందులోకి మనం ఆయిల్ కూడా వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేసేసాము. ఇప్పుడు ఇందులోకి మనం ఒక గుడ్డు అండి పగలగొట్టి ఇందులోకి వేసుకుందామండి. గుడ్డును కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి మనం ఇప్పుడు మనం ఇందులోకి కేసరి కలర్ కూడా వేసుకుందామండి. అప్పుడు మనకు చికెన్ కబాబ్ అనేది కలర్ వస్తుంది చక్కగా. మనకు కలర్ కూడా వేసుకున్నాం. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి ఈ విధంగా వేసుకోండి. కొద్ది కరివేపాకు కూడా వేసుకుందాం ఇందులోకి అయితే. ఇవన్నీ చక్కగా గరిటతో కలుపుకుందామండి. చక్కగా అంతా కలిసిపోయేలాగా చికెన్కి అయితే చక్కగా పట్టించాలి. ఆ శనగపిండి మొత్తం వేసేసాం. మరొకసారి మరొకసారి కొద్దిగా ఆయిల్ వేసుకొని చక్కగా కలుపుకుందామండి. ఇందులోకి నీళ్ళు అనేది పోయొద్దండి. ఇదే విధంగా కలుపుకుందాం. అన్నీ చక్కగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. కొద్దిగా నిమ్మకాయ కూడా పిండుకోండి. ఇవన్నీ కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, చక్కగా మనకు చికెన్ అనేది మెత్తబడింది మనకు మసాలాలో అయితే. ఇప్పుడు గ్యాస్ పైన కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందామండి. ఒక ఒక ఐదు ఆరు ఏడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయింది. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేస్తున్నామండి. చికెన్ ముక్కల్లో వేసుకుందాం. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుందండి. చికెన్ పకోడా సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే విధంగా ఇవన్నీ ఇందులోకి వేసేసుకుందాం. మంట అయితే ఫాస్ట్గానే పెట్టుకోండి, కొద్దిగా స్లోగా పెట్టుకోండి స్టార్టింగ్లో అయితే, తర్వాత ఫాస్ట్గా పెట్టుకోండి. చికెన్ అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి మనకు తొందరగా రెడీ అయిపోతుందండి పకోడా అయితే. చికెన్ పకోడా చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. అయితే మా ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తున్నారండి.
చికెన్ పకోడా చేయడానికి చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మనం బయట కొనుక్కో కొనుక్కొని తినే కన్నా ఇంట్లో చేసుకోవడమే చాలా బెస్ట్ అండి. ఫ్రెష్గా చేసుకొని తింటాం. చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా అయితే వచ్చేసాయి మనకు, చాలా టేస్టీగా రెడీ అయ్యాయి. మరొకసారి కూడా వేసుకుందామండి. చికెన్ వేసుకున్నాం ఇందులోకి అయితే. చక్కగా మంట అయితే కొద్దిగా స్లోగానే పెట్టుకోండి స్టార్టింగ్లో వే వేసినప్పుడు, తర్వాత ఫాస్ట్గా పెట్టుకోండి మంటనైతే ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే మేమందరూ అందరూ ఇష్టపడతారు తినడానికి, ఎవరైనా ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకోండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ని అయితే ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మాకు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి చికెన్ కబాబ్ అండి చేసాము. చాలా టేస్టీగా ఉందండి. చూస్తున్నారు కదండి, సూపర్గా ఉందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంది. సింపుల్గా చేసుకోవచ్చు.
ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.